ఒక రాజు వృద్ధుడై తన తర్వాత రాజ్యాన్ని ఎవరికివ్వాలో ఆలోచించాడు. కాని అతనికి కుమారుడు లేడు. అందుకే రాజ్యం మొత్తం యువకులను పిలిచి, మీ అందరికీ ఒక్కో విత్తనమిస్తాను. ఎవరి మొక్క బలంగా నిజాయితీగా పెరుగుతుందో వారు రాజ్యానికి రాజుని చేస్తాను అని చెప్పాడు. యువకులు ఆనందంగా విత్తనాలు తీసుకెళ్లి ఇంటికి వెళ్లారు. సంవత్సరమంతా శ్రద్ధగా చూసుకున్నారు. తర్వాత అందరూ రాజుమందిరం ముందురు పచ్చని మొక్కలతో వచ్చారు. కాని ఒక బాలుడు మాత్రం ఖాళీ కుండతో వచ్చాడు. రాజు ఆశ్చర్యంగా అడిగాడు, నీ మొక్క ఎక్కడా? బాలుడు సిగ్గుగా, మహారాజా, ఎంత చూసుకున్నా మొలకరాలేదు అని నిజం చెప్పాడు. రాజు చిరునవ్వు నవ్వి, అభినందనలు. నేను మీ అందరికీ ఇచ్చిన విత్తనాలు ఉడికించినవే. వాటినుంచి మొక్క రావటం అసాధ్యం. అందరూ ఇతర విత్తనాలు నాటారు. నిజాయితీతో వచ్చినవాడు నీవే. నీవే రాజ్యానికి రాజువి అన్నాడు. నీతి, నిజాయితీనే అత్యంత గొప్ప గుణం. అది ఎప్పటికీ గెలుస్తుంది.